ఇక నెల్లూరు నగరంలోని janasena పార్టీ సిటీ కార్యాలయంలో ఈరోజు ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి శ్రావణ శుక్రవారం సందర్భంగా ఇటు లక్ష్మీదేవి యొక్క వ్రతం అంగరంగ వైభవంగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఇటు ఉప ముఖ్యమంత్రి pawankalyan ఫ్యూచర్లో ముఖ్యమంత్రిగా ఇంకా కేంద్ర స్థాయిలో కూడా భారీ స్థాయిలో పదవులు చేపట్టాలని చెప్పి వీర మహిళలతో పాటు ఇటు సిటీ మహిళలు, అదేవిధంగా జిల్లా మహిళలు, అదేవిధంగా రాష్ట్ర మహిళలు, janasena పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సిటీ కార్యాలయంలో ఈ యొక్క శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి అంగరంగ వైభవంగా కుంకుమార్చన చేశారని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ తమ నాయకుడు తమ నాయకుడు వల్ల ఈరోజు రాష్ట్రంలో ప్రతి పేదవాడి కూడా తన వంతు సహాయ సహకారాలు కానీ సంక్షేమ పథకాలు పుష్కలంగా అందుతున్నాయని, ముందు ముందు రాను రాను ఇటు రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి కూడా చేపట్టాలని, అదేవిధంగా కేంద్రంలో కూడా janasena పార్టీ తన హవా కొనసాగాలని చెప్పి ఇటు సుజయ్ బాబు కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇటు సిటీ మహిళలు, వీర మహిళలతో పాటు నెల్లూరు వీర మహిళలు కావచ్చు, janasena పార్టీ సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, భారీ స్థాయిలో పాల్గొని ఈ యొక్క అమ్మవారి యొక్క కుంకుమార్చన పాల్గొనడం జరిగింది.
నెల్లూరు నగర janasena పార్టీ కార్యాలయం నందు శ్రావణ మాసం నాలుగవ శుక్రవారాన్ని పురస్కరించుకుని ఈరోజు నెల్లూరు నగర మరియు జిల్లా రాష్ట్ర వీర మహిళలచే ఈరోజు నగర కార్యాలయంలో వరలక్ష్మి అమ్మవారిని ప్రతిష్ఠించుకుని ఈరోజు ఇక్కడ వరలక్ష్మి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా janasena పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ pawankalyan గారు ఆయన పరిపాలనలో ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో అత్యున్నత స్థాయి పదవులకు వెళ్ళాలని, రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా అత్యున్నత స్థానానికి ఆయన చేరుకోవాలని చెప్పి ఈరోజు janasena వీర మహిళలందరూ ఇక్కడ కూర్చొని కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సైతం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, మరియు మరియు రానున్న రోజుల్లో ఇంకా కూటమి ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి ఫలాలు పేదల పేద ప్రజలకు అందించడంలో సఫలీకృతమైన మా నాయకులు pawankalyan గారు ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో అభివృద్ధి ఫలాల్ని ప్రజలకు అందించాలని చెప్పి అమ్మవారిని అందరం మనస్ఫూర్తిగా కోరుకుని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా రానున్న సంవత్సరానికల్లా ఇంకా ఎన్నో పెను మార్పులు వచ్చి ఈరోజు రాష్ట్రంలో pawankalyan గారి పారదర్శకతకి, pawankalyan గారి పరిపాలనలో ఒక మార్కు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు మరియు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై janasena.